సార్ ఒకసారి సార్ అన్న ఇలా చూడండి అందరూ.
ప్రాజెక్ట్.
ఓకే.
ఇంకా ఇంకొద్దిగా అన్న ఇంకెలా రండి అన్న.
సార్ మొబైల్స్ వెనక్కి వచ్చండి సార్ ఒకసారి.
ఇక్కడ అడిగేసుకోండి సార్.
సార్ ఒకసారి సార్ అన్న ఎలా చూడండి అందరూ. ఓకే.
అది 63, ఇది ఒక 63. వెళ్దాం
సార్. ఓకే.
సిటీ నియోజకవర్గంలో 9th ward అందరూ బాధ్యత తీసుకోలేరు. ఎందుకంటే ఇలా జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఉండే భయాలు వాళ్ళకి ఉంటాయి.
డిపార్ట్మెంట్
పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎప్పుడు దాకా లేదా? తెలంగాణ అయితే ఇక్కడ మార్చుకుని ఆధార్ కార్డు అన్ని పెట్టు. అమ్మా, ఇప్పుడు నువ్వు వేసే రోడ్ ఏంటంటే ఆల్రెడీ రోడ్ గుమ్మాలు అదే అర్థం కాదు.
చెప్తున్నా సరే
ఇది తగ్గుతున్నప్పుడు బయటకు వచ్చేస్తుందా?
వీడియోలు తీసుకున్నా.
రైట్ తిప్పమాట మనం ఒకటి చేసాం మొన్న.
కంగారు పడకు.
పర్లేదండి కదా.
పర్వాలేదండి.
సార్.
సార్ లైటింగ్ ఓకే మీకు?
ముందు రోజు ముందు నుంచి దండ శాలువా దూరం.
ఫస్ట్ ఇల్లు అండి స్ట్రీట్లో చివరిది. ఈ ఏరియాకి ఆయన ఫస్ట్. అప్పటి నుంచి ఎన్నేళ్ళు అయింది చౌదరి గారు?
ఇప్పటి నుంచి ఎన్నాళ్ళు అయిపోయిందండి. మీది కూడా నాగేశ్వర, మీది ఇక్కడేనా? ఏది ఈ అపార్ట్మెంట్? Okay okay. ఇదేనా? ఎంత? 61 లక్ష. ఇది రోడ్డు డ్రైన్ T shape కదా.
టీ షర్ట్ అలా పార్క్
హలో రండమ్మా, కొబ్బరికాయ కొట్టి. వార్డు పరిధిలో ఒక చోట 61 లక్షతో సీసీ డ్రైన్స్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది ఎస్బీఐ కాలనీలో సుమారు 61 లక్షతో. మరొక చోట సీసీ రోడ్స్ సుమారు 70 లక్షలతోటి చేయడం జరుగుతూ ఉంది. అంటే రెండు కలిపి సుమారు కోటి 31 లక్ష, కోటి 31 లక్ష తోటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది 9th వార్డులో. మేము ముందు నుంచి చెప్పేవాళ్ళం, అభివృద్ధి అంటే 4-5 రోడ్లకు పరిమితం కాదు. ఆ రోడ్స్కి కనెక్టింగ్ ఏదైతే ఇంటర్ కనెక్షన్ లోపల ఉంటా ఉన్నాయో ఆ లోపల ఉంటున్న లొకాలిటీలోని మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటాయి. గతంలోనే మీరు చూసినట్లయితే నాకు తెలిసి 9th వార్డులో ఇప్పటికీ సుమారు ఒక 6-7 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా చేయాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
సంవత్సరంన్నర అలా వదిలేశారు సార్.
ఇక్కడ కలవట్టు అయితే సంవత్సరన్నరగా వదిలేసి ఈ రోడ్ అయితే అధ్వానం. మీరు చూడొచ్చు, అందరూ కూడా హై ట్యాక్స్ పేయర్స్. ఓ పక్కన అంత ట్యాక్స్ కడుతూ వాళ్ళకి ఒక మంచి రోడ్డు డ్రైను లేదనంటే చాలా బాధాకరం. 4 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళుగా నిర్లక్ష్యం. ఇప్పుడు కూటమి వచ్చింది, పరిగెట్టిస్తా ఉన్నాం. నేను ముందు రోజు నుంచి ఏ మాట మీద అయితే చెప్తూ ఉన్నానో అదే మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నగరంలోని ఏదో 4-5 రోడ్లు అభివృద్ధి చూపించేసి ఆహో ఓహో రాజమహేంద్రవరం పరిగెడతా ఉంది అభివృద్ధి అంటే కాదు.
నగరం అసలైందంటే ఇది. లోపల ఏదైతే మెయిన్ రోడ్స్కి ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో ఆ లోపల నివసిస్తున్న ప్రజల దగ్గర మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉందా, మంచి రోడ్స్ ఉన్నాయన్నది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఇది బాధ్యత ఎరిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అన్నిటిపైన అవగాహన చేసుకుంటూ ఎక్కడ అవసరమో అక్కడ అలా రోడ్స్ డ్రైన్స్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంవత్సరంలో 250 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం. భవిష్యత్తులో కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజున స్థానిక ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి పాష్ లొకాలిటీలో, ఇంత పాష్ లొకాలిటీతో ఇంత ట్యాక్స్ కడుతూ ఒక రోడ్డు డ్రైను లేదంటే చాలా తప్పు. ఇదే మాదిరిగా ఇంకా చాలా ప్రాంతాలు కూడా ఉన్నాయి నగరంలో. అవన్నీ కూడా అవగాహన చేసుకొని ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసే బాధ్యత కూటమి తీసుకుంటుంది. ధన్యవాదాలు.